హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోయేదేముంది? మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయటం వల్ల మరింత కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. ఎప్పుడైతే కథలోకి వెళ్దాం. చీరతో బయటికి ఎందుకత్తయ్యా? గగన్కి నువ్వు భార్యవని అప్పుడప్పుడైనా గుర్తుకు చేయితారా? ఎందుకత్తయ్యా అంది. ఎందుకంటే ఏం చెప్పను, నువ్వు ఇంకా చిన్నపిల్లలానే ఉన్నావు, కాస్త ఆలోచించుతారా? నువ్వు పిల్లలకి మాత్రమే తల్లిగా ఉంటావా? మరి గగన్కి భార్యగా ఉండవా? కంట నిండా నీళ్ళతో అడిగిన భారతి మాటలకి తార బాధగా చూసింది. ఏంటత్తయ్య మీరు మాట్లాడేది? ఇంట్లో వదిన విషయం అర్థం చేసుకొని తెలివిగా మాట్లాడిన నీకు నా మాటల వెనుక అర్థమేంటో తెలీదా తారా? అత్తయ్య, మీ మాటల వెనుక అర్థం తెలుసు. అలానే నీకు ముందే తెలుసు కదా నేను బావని ఎందుకు పెళ్లి చేసుకున్నానో. మరి అలాంటిది నేను బావకి భార్యగా అది ఊహించుకోవటమే కష్టంగా ఉంది అత్తయ్య. భయపడుతూనే చెప్పింది. కానీ తారకి ఎక్కడలేని వణుకు వచ్చింది. ఎక్కడైతే తన మాటలకి భారతి మనసు బాధపడిందేమో అని. నాకు తెలుస్తారా, కానీ ఒకసారి నీ జీవితం కోసం కూడా ఆలోచించు. ఒక తల్లిగా కొడుకు బాగుండాలని నా స్వార్థం కనిపించవచ్చు, కానీ నీకు గగన్ బావ మనసేంటో తెలుసు. పైగా నీ జీవితం బాగుంటుందని నా ఆలోచన మాత్రమే కాదు తారా, మీ అమ్మ నాన్నలతో పాటు మీ వదిన తాపత్రయం కూడా. అయినా ఈ విషయంలో నిన్ను ఇబ్బంది పెట్టను, కానీ సమయం వచ్చినప్పుడు నీకు అర్థమవుతుంది. బహుశా ఆ టైంకి పరిస్థితులు ఎలా ఉంటాయో ఏంటో, కానీ నువ్వు గగన్ ఎప్పుడు సంతోషంగా ఉంటే చాలు. జడలో పూలు పెడుతూ జాగ్రత్తగా వెళ్ళిరండి అత్తయ్య, భయపడకు, నేనేం తప్పుగా అనుకోను మా అని తార చేతిని గాజులు వేస్తూ, వాడికి చీరలో ఉంటేనే ఎక్కువ ఇష్టం, అందుకే చీర కట్టాను, పిల్లల దగ్గర కూర్చుంటాను, రెడీ అయ్యి రా తారా అని చెప్పి భారతి బయటికి వెళ్ళగానే తార అక్కడే ఉన్న స్టూల్పై కూర్చొని మిర్రర్లో తనను తాను చూసుకుంది. తన రూపం తనకే కొత్తగా అనిపించింది ఆ క్షణం. పైగా సింపుల్గా ఉన్న చీర ఒకటైతే తన మెడలో నల్ల పూసల తాడు తార అందాన్ని మరింత పెంచిందనే చెప్పాలి. గుండెల మీద మెరుస్తున్న తాళిబొట్టును చేతిలోకి తీసుకుని తదేకంగా చూసింది. గగన్ మెడలో మూడు ముళ్ళు వేసినప్పుడు అతను చూసిన చూపు, ఆ చూపు వెనుక ఎవరికీ కనిపించిన బాధ, కోపం, కన్నీరు అన్నీ తారకు కనిపించాయి. ఇష్టంగా నువ్వు నా మెడలో వేయలేదు బావా, బాధ్యతకి తల వంచి నా మెడలో కట్టావు. కానీ నిన్ను ఎలా నా భర్తగా ఊహించుకోగలను? నాకు కాబోయే భర్త ఎలా ఉండాలి అంటే అచ్చం రాకుమారులా ఉండాలి. కాబోయే హస్బెండ్ కోసం ఎన్నో కలలు కన్నాను. కానీ ఏం చేయను, నువ్వు ఎలా బాధ్యతకి తల వంచి నన్ను పెళ్లి చేసుకున్నావో నేను అలానే చేసుకున్నా బావా. మన ఇద్దరికీ ఇలా రాసిపెట్టి ఉంది. అయినా నేనేంటి అత్తయ్య చెప్పిన విషయం కోసం మరీ డీప్గా ఆలోచిస్తున్నా అనుకుని ముఖానికి పౌడర్ రాసుకుంటూ ఉండగా ఇంతలో లోపలికొచ్చాడు గగన్. ఎదురుగా ఉన్న తారను చూసి షాక్ అయ్యాడు. ఆ చీర కట్టు, బొట్టు అంతా కూడా శృతిలానే ఉంది. బావా తిట్టకు, నేను వద్దు అన్నా అత్తయ్య నాకు చీర కట్టింది, అందుకే లేట్ అయింది. నీకు వాష్రూమ్లో వేడి నీళ్ళు రెడీ, అంతేకాదు బట్టలు కూడా రెడీ, పిల్లలు కూడా రెడీ చేశాను, నాది కూడా అయిపోయింది, ఒక్కటే మిగిలింది బావా అని నుదుటిన కుంకుమ పెట్టుకొని ఇచ్ అయిపోయింది బావా అంది నవ్వుతూ. కానీ గగన్ ఈ లోకంలో లేడు. తార సింపుల్గా రెడీ అయినా అంత అందంగా కనిపించేసరికి ఒక్క క్షణం షాక్ అయ్యాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు? ఏం లేదు, స్నానం చేసి వస్తా చూపు తిప్పుకొని అంటాడు. ఒక్క నిమిషం, ఏంటి? కోటు తీస్తూ ఎలా ఉన్నాను, బాగున్నానా చీరలో? చాలా చండాలంగా ఉన్నావు నువ్వు, చీర కట్టుకోకపోతేనే మంచిది, కనీసం చీర విలువ ఉంటుంది. అంటే నేను చీర కట్టుకునేసరికి చీర విలువ పోయిందా బావా? కోపంగా అరుస్తూ. చాచా మాట నేనెక్కడన్నా, మరి నీ మాటకు అర్థం అదే కదా. ముందున్న పూలను వెనక్కి నెడుతూ అంటే నా మాటకి అర్థం అదే అంటావా? చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అన్నాడు. తారకి పట్టలేని కోపం వచ్చింది. పెద్ద పెద్ద అడుగులతో ముందుకు వచ్చి గగన్కి ఇంచు గ్యాప్లో నిలబడి, మరీ ఏంటి బావా అర్థం అదే కదా, నువ్వు నిజంగానే చాలా కుళ్ళుబోతుడివి, కష్టపడి రెడీ అయితే చీరకున్న పరువు తీసావు అంటున్నావు. నిజం చెప్పు బావా, నిజంగానే చీర బాగాలేదా నాకు? ఏడుపు మొహంతో అడిగింది. ఆమె అందం, అమాయకత్వం, అలక అన్నీ దగ్గర నుంచి చూసిన గగన్కి తారను చూసి ముచ్చటేసింది. ఏదోటి మాట్లాడు బావా, ఎందుకు సైలెంట్గా ఉన్నావు? గగన్ నవ్వుతూ ఆమె చెవి దగ్గరకు వచ్చాడు. గగన్ శరీరం ఆమెకి లైట్గా టచ్ అవుతుంది. ఎక్కడలేని చెమట పట్టి తార కాలు చేతులు చిన్నగా వణికాయి. నిజంగానే చీరలో కుందన బొమ్మలా ఉన్నావే పొట్టి, చాలా అందంగా ఉన్నావని గగన్ అనగానే తార బిగుసుకుపోయింది. అప్పటికే గగన్ పెదవులు లైట్గా తన చెవికి తాకేసరికి ఏదో తెలియని అలజడి తార మనసులో కలిగింది. బావా అంది మెల్లగా. కాఫీ తీసుకునిరా, స్నానం చేస్తాను అని ముందున్న ఆమె జడను వెనక్కి వేసి ఆమె చేతిలో ఉన్న టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. గగన్ వెళ్ళగానే తార అలానే నిలబడిపోయింది. వెంటనే తన తన్మయం నుంచి తేరుకొని కిచెన్ రూమ్కి వచ్చి గగన్కి కాఫీ పెట్టింది తార. ఆ వదినా, ఏంటి అలా ఉన్నావు నవ్వుతూ అడిగింది ప్రవళిక. నేను ఎలా ఉన్నాను వదినా? బాగానే ఉన్నాను. మరి ఆ చెమటేంటి? తార చెంపను టచ్ చేస్తూ, అది వదిన, బావ కాఫీ అడిగాడు కదా, ఫాస్ట్గా వచ్చా, అందుకే చెమట పట్టింది. నీకు ఇవ్వనా? ముందు వాడికి తీసుకెళ్ళు, బయటికి వెళ్ళాలి కదా మీరు, నేను కలుపుకుంటాను కాఫీ అంది. పర్లేదు వదిన, నువ్వు తాగు అని ప్రవళికకు ఒక కప్పిచ్చి గగన్ కోసం కాఫీ తీసుకొని రూమ్కి వచ్చింది. పొట్టి, ఎక్కడ పెట్టావు నా బట్టలు అంటూ టవల్తో హెయిర్ తుడుచుకుంటూ బయటికి వచ్చాడు. అయ్యో సారీ బావా, మర్చిపోయాను, ముందు కాఫీ తీసుకో అని గగన్కి కాఫీ ఇచ్చి అతని బట్టలు తీసిచ్చింది. గగన్ కంగారుగా పెట్టడంలో పిల్లల్ని తీసుకొని తార ఫాస్ట్గా కారెక్కింది. ఆ వెనకే స్టైల్గా వచ్చి కారెక్కాడు గగన్. మమ్మల్ని కంగారు పెట్టి ఈయన గారు చూడండి ఎంత స్టైల్గా వచ్చాడో అనుకుని మూతి తిప్పుకొని కూర్చుంది. అది చూసిన గగన్ కారెక్కుతూ పలోమని తిప్పేసుకుని మూతి ఊడిపోద్ది, మూతి లేకుండా నిన్ను చూడాలంటే చాలా కష్టం అబ్బా అని కారు స్టార్ట్ చేయగానే తార కొట్టడానికి చెయ్యెత్తి అంతలోనే వెనక్కి తీసుకుంది. ఇవే తగ్గించుకుంటే మంచిది అని గగన్ అనగానే తార కుదురుగా కూర్చొని ఇంకా నయం కొట్టలేదు, సంతోషించాలి, ఏమాత్రం ఇప్పుడు ఎక్కువ చేసి నాకు పగులుద్ది అనుకుని బుద్ధిగా కూర్చుంది. కాసేపటికి కారు ఎగ్జిబిషన్ ముందు ఆగటంతో పిల్లలతో పాటు తార కూడా చిన్నపిల్లలా మారిపోయింది. బావా ఎగ్జిబిషన్కి తీసుకొని వచ్చావా అని కార్ సీట్ నుంచే గగన్ మెడ చుట్టూ చేతులు వేసి ఒక ఊపు ఊపేసింది. గగన్ దగ్గుతూ, బా వదలవే, చంపేస్తావా బాబోయ్ దేవుడా అని మాట్లాడలేక గగన్ మాట్లాడుతుంటే తార వెంటనే తేరుకొని, అయ్యో బావా చోరీ అంటూ గగన్ నెత్తిన చిన్నగా తడుతూ వాటర్ బాటిల్ ఇచ్చింది. గగన్ వాటర్ తాగి సీరియస్గా తారను చూశాడు. ఏదో ఆనందంలో అలా పట్టుకున్నాను బావా, అంతేకాని కావాలని కాదు నొచ్చుకుంటూ అంది. ఆనందంలో పట్టుకుంటేనే ఊపిరాడకుండా చేశావు, ఇంకా నయం కోపం వచ్చింటే మనిషిని చంపేద్దు కదే అని వాటర్ తాగి పిల్లల వైపు చూశాడు. అమ్మ కావాలని చేయలేదు కదా డాడీ, క్షమించండి అని పవి అనగానే గగన్ పళ్ళు నూరుకుంటూ, నీ సంగతి ఇంటి వెళ్ళాక చెప్తానే, పిల్లలు ఉన్నారు కాబట్టి బ్రతికిపోయావని తారక్ మాత్రమే వినిపించేలా వార్నింగ్ ఇచ్చి కారు దిగాడు. గగన్ మాటలకి తారకి భయం వేయలేదు కానీ నవ్వొచ్చింది. కోపంలో కూడా ఎంత బాగుంటాడో దొంగ బావ అంటూ కారు దిగి పిల్లల్ని తీసుకొని అతని వెనకే నడిచింది. ఎగ్జిబిషన్ చూసేసరికి పవి చింటూ ఆనందం అంతా ఇంత కాదు. ఎగిరి గంతేసి మరి ఫుల్గా ఎంజాయ్ చేశారు. బాగుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.